శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రోమా పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతామని వాక్యం సెలవిస్తూ ఉంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. దేవునితో సమాధానము కలిగి ఉండడానికి ప్రయత్నం చేయవలెను. మానవ జీవన ప్రయాణంలో విశ్వాస యాత్రలో జీవిస్తుంటున్నప్పుడు అనేకమైన తప్పిదములు చేస్తున్నప్పుడు, పొరపాట్లు చేస్తున్నప్పుడు, అపరాధములు చేస్తున్నప్పుడు, దోషములు చేస్తున్నప్పుడు దేవునితో సమాధానపడి, అనగా ప్రార్థించి ప్రభువును గోజాడి సమాధానపడి దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని ఈ లోకంలో నీవు నేను పొందుకొనవలెను. విశ్వాస మూలమున నీతిమంతుడు జీవిస్తాడన్న వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, దేవుని కుమారుడా, నీవు నేను కూడా ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన యందు ఈ లోకములో నివసిస్తూ క్రీస్తుని కలిగి దేవునితో సమాధానం కలిగి పొరుగువారితో సమాధానం కలిగి నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచేందుకు మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ మీతో సమాధానం కలిగి సమాజంలో సమాధానం కలిగి లోకంలో నివసించినట్లు పరిశుద్ధాత్మ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడై ఉండి దీవించును గాక. ఆమేన్.